హాయ్ హలో ఫ్రెండ్స్, మన ఇంటి సీరియల్లో ఈరోజు రోజు మేఘ సందేశం సీరియల్ చూసినట్లయితే ఏం జరగనుంది అంటే అంటే ఎలాగోలాగా భూమి ఏదో విధంగా ప్లాన్ చేసేసి కేపీకి అయితే బెయిల్ వచ్చేలా చేస్తుందన్నమాట. అలా కోర్టులో బెయిల్ వచ్చేలా చేసిన తర్వాత జడ్జి గారు అయితే బెయిల్ మంజూరైంది అనేసి జడ్జిమెంట్ ఇస్తారనమాట. ఆ మాటలు విన్న అందరూ చాలా సంతోషపడిపోతూ ఉంటారనమాట. అప్పుడే కేపీ బోన్ నుంచి బయటికి వచ్చేసి భూమిని హక్ చేసుకుంటాడనమాట. అలా హక్ చేసుకొని ఇదంతా నీ వల్లేనమ్మా, నేను ఇలా బయటికి రాగలనంటే అది నీ వల్లేనమ్మా భూమి అంటుంటే, మావయ్య అది వదిలిపెట్టండి, ఇప్పుడు మనము ఇలా అంటే అపూర్వ మీ పైన వేసిన నిందని ఎలా మనము తుడిచివేయాలి, అపూర్వని ఇందులో ఎలా మనం ఇన్వాల్వ్ చేయాలి అనేసి అది ఆలోచించాలి మావయ్య, ఇది వదిలిపెట్టండి అనేసి అంటూ ఉంటే, నేను కూడా అదే ఆలోచిస్తున్నానమ్మా, ఆ అపూర్వని ఊరికనే వదిలిపెట్టుకోకూడదు అనేసి నేను కూడా అనుకుంటూ ఉన్నాను అనేసి అంటాడనమాట. అలా ఉంటే సడన్గా సరేమ్మా నువ్వు ఇంటికి వెళ్ళిపో అనేసి భూమినైతే ఇంటికి పంపించేస్తాడనమాట. పంపించేసి కేపీ ఏం చేస్తాడంటే డైరెక్ట్గా కొండలపైన వెళ్తాడనమాట. అలా కొండల దగ్గరికి వెళ్ళేసి ఏం చేస్తాడు అంటే అపూర్వకి కాల్ చేస్తాడనమాట. అపూర్వకి కాల్ చేసేసి అంటే అపూర్వ అక్కడ అనుకుంటూ ఉంటుందన్నమాట, ఈ కేపీని కేపీకి ఊరికనే బెయిల్ ఇచ్చింది, బెయిల్ రాకపోయింటేనే బాగుండేది, కేసు ఎలాగోలాగా కేపీ పైన పడిపోయింటే నాకు ఎప్పటికైనా ఏ ఇబ్బంది ఉండదు అనేసి అనుకుంటూ ఉంటుందన్నమాట. అప్పుడే ఫోన్ రింగ్ అవుతుందన్నమాట. అలా రింగ్ అవ్వగానే ఏంటి ఈ కేపీ ఏంటి నాకు కాల్ చేస్తున్నాడు అనేసి అనుకుంటూ ఉంటుందన్నమాట. అప్పుడే కేపీ కాల్ చేసేసి నిన్ను కలవాలి అపూర్వ, తొందరగా రా నువ్వు ఇక్కడ కొండల పైనకి అనేసి అంటూ ఉంటే సరే వస్తాను అనేసి, ఎందుకంటే ఒక కేసులో ఇరుక్కోకూడదు అంటే ఈ కేపీకి కొద్దిగా ఫీవర్గా ఉండాలి అనేసి ఆలోచిస్తూ అలా కేపీ పిలవగానే వెళ్ళిపోతుందన్నమాట. అలా వెళ్ళేసి ఏంటి అయినా నువ్వు నన్ను ఇలాంటి ప్లేస్కి ఎందుకు పిలిచావు అనేసి అంటూ ఉంటే, అంటే మీ నువ్వు చేసే పనులు మరి మన మాటలు ఎవరికి వినిపించుకోకూడదు అంటే వినిపించకూడదు అంటే ఇలాంటి ప్లేసే బెస్ట్ కదా అనేసి అంటాడనమాట. అయినా ఏంటి ఇక్కడికి ఎందుకు పిలిచావు నన్ను అనేసి అడుగుతూ ఉంటే అప్పుడే కేపీ నువ్వు నన్ను ఇలా చేస్తున్నావు, నన్ను ఈ కేసులో ఇరికిచ్చావు అంటే గగన్ని శారదని ఇంకా నువ్వు ఏం చేస్తావు అని భయంగా ఉంది అనేసి అంటూ ఉంటే అప్పుడే అపూర్వ స్టైల్గా ఏమంటుంది అంటే అవును నేను ఏదైనా చేసినా చేస్తానేమో అనేసి అంటుందన్నమాట. ఆ మాటలకి కేపీకి చాలా అంటే చాలా కోపం వచ్చేసి అందుకే నువ్వు నా భార్యని నా కొడుకుని ఏదో చేసావు అనే దాని గురించే నిన్ను చంపాలని అనుకుంటున్నాను అన ఆ మాటలు అనగానే చాలా అంటే చాలా భయపడిపోతూ శారద అయితే అక్కడి నుంచి వద్దు కేపీ వద్దు కేపీ అనేసి పరిగెడుతూ ఉంటుందన్నమాట. అలా పరిగెడుతూ ఉంటే కేపీ కూడా వదిలిపెట్టుకోకుండా అపూర్వ వెంటే పడుతూ ఉంటాడనమాట. అలా కత్తి పట్టుకొని అపూర్వని చంపే నిన్ను చంపేస్తా చంపేస్తా అనేసి అపూర్వ వెంట పడిపోతూ ఉంటే అలా చాలా అంటే భయపడుతూ భయపడుతూ పరిగెత్తుతూ ఉంటే కేపీ చేతిలో అయితే దొరికేస్తుందనమాట. ఇంకా ఇక ఏమి కేపీ కత్తితో పొడి చేస్తాడు అనే టైంకి రే కేపీ అనేసి శరత్చంద్ర అరుస్తూ అక్కడికైతే వచ్చేస్తాడనమాట. అంటే గన్ తీసుకొని కేపీని షూట్ చేయాలని వచ్చేస్తాడనమాట. అంటే కేపీని షూట్ చేయబోయి బై మిస్ అయ్యి అపూర్వని ఏమైనా షూట్ చేయనున్నాడా అనేది మనం రాబోతున్న ఎపిసోడ్లో చూద్దాము. సో ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి సీరియల్ సన్నివేశాలు. Please like, share, subscribe my channel and thank you for watching.